Audio Jungle.
వరదయ్యపాలెంలో కడూరు PACS చైర్మన్ గా ఆణిముత్యం నందకిషోర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూరపాటి శంకర్ రెడ్డి, ఆమాస రాజశేఖర్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా కూరపాటి శంకర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వ రైతులకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తుందని తెలియజేశారు. ఈ సందర్భంగా కడూరు వ్యవసాయ సహకార సంస్థ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన ఆణిముత్యం నందకిషోర్ రెడ్డిని ఆయన అభినందించారు.
పార్లమెంటరీ బోర్డు పార్లమెంటరీ టీడీపీ ఉపాధ్యక్షులు సతీష్ అన్న గారికి మరియు మన సీనియర్ తెలుగుదేశం లీడర్లకి మరియు మన ఏడు పిఎస్సిఎస్ చైర్మన్లకి మరియు మన మండల పార్టీ అధ్యక్షులకి మరియు మన వరదయ్యపాలెం యుగంధర్ రెడ్డికి మరియు మా క్లస్టర్ ఇన్ఛార్జి నిర్మల్కి మరియు మా పవన్కి, టీడీపీ లీడర్ పవన్కి మరియు మా కరుణాకర్ అన్నకి మరియు ఎవరినైనా వదులుంటే క్షమించండి, మా సీనియర్ టీడీపీ లీడర్స్కి మరియు క్లస్టర్ ఇన్ఛార్జికి, బూత్ ఇన్ఛార్జీలకి మరియు వేదిక ముందున్న మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు ఈరోజు మన ఆణిముత్యం అంటే ఆణిముత్యం ఆణిముత్యం లాంటి మన ఆణిముత్యం నందకిషోర్కి మరియు డైరెక్టర్ వి రమేష్ గారికి మరియు డైరెక్టర్ రవి గారికి నా యొక్క శుభాకాంక్షలు. మీరు మా మన రైతులందరికీ ఏ అవసరాలున్నా వాళ్ళకి అన్న యొక్క సహకారంతో మీరు ముందుండి వాళ్ళకి ఏ లోన్ అవసరమైనా, మెయిన్గా లోన్తో పాటు సబ్సిడీ ఏ ఒకటి వస్తే దాన్ని మీరు తీసుకొని అన్న దగ్గరికి వెళ్ళి సార్ట్అవుట్ చేయండి. ఒకవేళ మీ వల్ల కాకపోతే నాతో చెప్పినా కూడా నేను పర్సనల్గా వెళ్ళి అన్నతో రిక్వెస్ట్ చేసి మన రైతులకి మన వాళ్ళకి ఎవరికి ఏ అవసరం వచ్చినా నేను ముందుండి దీన్ని నడిపిస్తాను. అలాగే ఇప్పుడు ఒక అన్న అడిగారు, నేను కూడా రేపల్లవాడి విలేజ్ యాక్చువల్గా ఆ రోడ్డు బాగుంటే నాగలాపురం నుంచి పదహైదు నిమిషాలు మా రేపల్లవాడికి రావడానికి, ఇప్పుడు దాన్ని కచ్చివేడి మీదుగా వచ్చి రావాల్సింది, one hour one and half hour వస్తుంది. నేను రీసెంట్గా అన్న కూడా ఉన్నారు నా ముందరే, ఆ రోజు సీఎం గారు వచ్చారు మన గరుడ బ్రహ్మోత్సవాల రోజు. నేనే ప్రత్యక్షంగా మూడు లెటర్లు తీసుకెళ్ళి సీఎం గారికి ఇస్తే ఏం శంకర్ ఏంటిది అన్నారు. లేదు సార్, ఇది మా సొంతూరు, మా సొంత మండలం, మన సొంత మండలానికే చేయలేను కాన్స్టిట్యున్సీకి ఏం చేస్తానని నేను రిక్వెస్ట్ చేస్తే ఇమీడియట్గా ఆయన వాళ్ళ యొక్క ఆఫీషియల్స్కి చెప్పి మన కలెక్టర్ గారికి చెప్పి చెప్పారు. కానీ ఇది ఏంటంటే మన సొంత డబ్బులు అనుకోండి, బిల్డింగ్ రేపే మనం ప్రారంభోత్సవం చేయొచ్చు. ఇది గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అంటే ల్యాండ్ అక్విజిషన్ ఉంటుంది, ఫండ్స్ అక్వైర్, దానికి ఇది చేయాలి, ఫండ్స్ అన్నీ కూడా దానికి ఉండేటట్టు మనకు అన్నీ చేయాలా, ప్లస్ దానికి డిపిఆర్ చేయాలా, ఇవన్నీ ఉంటుంది. మినిమం సిక్స్ మంత్స్ అవుతుంది. నేను వీలైనంత త్వరితగతిగా Nagalapuram to Chinna Panduru via V R Kandriga, V R Kandriga to మన ఇది విఆర్ కండ్రిగ టు మధ్యలో ఏదో ఒకటి ఉంది, టీపీ కోట, టీపీ కోట విఆర్ కండ్రిగ దగ్గర ఒక చిన్న బ్రిడ్జ్ ఉంది, అది ఇప్పుడు మనం చూసాం. ఈ బ్రిడ్జి ఈ నాలుగింటిని వీలైనంత త్వరితగతిలో నేను దాన్ని సీఎం గారితో మాట్లాడి, మన ఇన్ఛార్జ్ మినిస్టర్తో మాట్లాడి, నాకు మంచి రిలేషన్ ఉంది ఆర్అండ్బి మినిస్టర్ గారితో కూడా నేను మాట్లాడి ఇవన్నీ తొందరలో షార్ట్ అవుట్ చేస్తాను. సో మరియు మన యొక్క లీడర్లు అందరూ కలిసికట్టుగా ఉండి ఒక తాటిపైకి వచ్చి మన తెలుగుదేశాన్ని రే ఈ నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా ఇప్పుడు రాబోయే ప్రెసిడెంట్ ఎలక్షన్స్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా రెపరెపలాడించాలని మన ప్రతి ఒక్క కార్యకర్తని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చాలామంది ఒక పదవిని ఆశించవచ్చు, కానీ అది కొందరికి ఒకరిద్దరికే వస్తుంది. రిమైనింగ్ పీపుల్ నెంబర్ ఆఫ్ పదవి ఉన్నాయి. రేపు రాబోయే దాంట్లో ఎంపీ ఎంపీటీసీలు, ఎంపీపీలు, మండల ప్రెసిడెంట్లు, జెడ్పీటీసీలు, ఇవన్నీ నేను ఖచ్చితంగా మనందరి లీడర్ని తీసుకొని వాళ్ళకి ఒపీనియన్ తీసుకొని అందరిని కన్విన్స్ చేసి దాన్ని నేను పోస్టింగ్ ఇచ్చేటట్టు ఏర్పాటు చేస్తాను. మీరు కూడా అలాగే ప్రజలకు అందుబాటులో ఉండి మీరందరినీ అన్ని అన్ని ప్రెసిడెంట్లు, అన్ని ఎంపీటీసీలు, అన్ని జెడ్పీటీసీలు గెలవాలని నేను మనస్ఫూర్తిగా మన యొక్క వరదయ్యపాలెం మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ మరియు కాన్స్టిట్యున్సీ తెలుగు టీడీపీ మెంబర్స్ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. గ్రూపులు వదిలి ఒక తాటిపైకి రండి, మనమందరం కలిసికట్టుగా చేసి మళ్ళీ విజయోత్సవం అంటే ప్రెసిడెంట్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఆ విజయోత్సవంలో కూడా మళ్ళీ అందరం మాట్లాడుకోవాలి ఇదే విషయాన్ని. ఆ రోజు శంకర్ అని చెప్పారు, అందరం ఒక తాటిపైకి వచ్చాము, దీన్ని అలాగే చేశామని. ఇప్పుడు మనకు సీఎం గారు మన కూటమి ప్రభుత్వం చెప్పిన మన ఆరు పథకాలు విత్ ఇన్ వన్ ఇయర్లో చేసి అవి చేరాయా లేదని ప్రతి ఇంటికి ప్రతి నాయకుడిని పంపించి చేరకపోతే ఎందుకు చేరలేదని చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఇది ఏ ఒక్క సీఎం ఇంటికి చేరిందా లేదని ఎవరూ చెప్పలేరు. అలాంటి దీన్ని ప్రతి ఇంటికి ప్రతి లీడర్ని పంపించి కనుక్కునే ఈ ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన కూటమి ప్రభుత్వానికి దక్కింది. అలాగే ప్రభుత్వం వచ్చిన నూట యాభై రోజుల్లో మన లోకేష్ అన్న గారు ఆరు వేల ఏడు వందల డిఎస్సి దీన్ని, ఎందుకంటే డిఎస్సిలో చాలామంది చాలా రోజులుగా వెయిట్ చేస్తుంటారు, వాళ్ళకు వయోపరిమితి అయిపోతూ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, వయోపరిమితి అయిపోయిన తర్వాత వాళ్ళు ఎలిజిబిలిటీ కాదు. కానీ ఆయన ఆయన ఇచ్చిన మాట ప్రకారం నూట యాభై రోజుల్లోనే దాన్ని ఆరు వేల ఏడు వందలు, ఆరు వేల తొమ్మిది వందలు ఒకే ఒక వేదిక పైన కూడా అందరికీ అపాయింట్మెంట్లు ఇచ్చారు. వన్ ఫిఫ్టీ డేస్లో అన్ని కంప్లీట్ చేసి ఇది మన కూటమి ప్రభుత్వానికే దక్కింది. అలాగే ఈ సూపర్ సిక్స్తో పాటు మనకు సూపర్ జిఎస్టీ, సూపర్ జిఎస్టీ అంటే మనం ఇంతకుముందు ఏ వస్తువు కొన్నా పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ ఉండేది, ఇప్పుడు దాన్ని ఐదు పర్సెంట్కి తీసుకొచ్చారు. అంటే ప్రతి ఇంటికి ఒక సంవత్సరానికి మనకు పదహైదు వేల రూపాయలు, మనకు మినిమం పదహైదు వేల రూపాయలు సేవింగ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మన వాహన మిత్ర, నిన్నే మన సీఎం గారు మన కూటమి ప్రభుత్వం వాహన మిత్ర ద్వారా పదహైదు వేలు ప్రతి ఆటో ఫ్యామిలీకి వెళ్ళేటట్టు చేశారు. అన్న కూడా పాల్గొన్నారు నిన్న. అలాగే సో ఇది ఇవన్నీ మన కూటమి ప్రభుత్వం దక్కింది కాబట్టి మళ్ళీ మనం అందరము మన కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసుకుని ముందుకు తీసుకెళ్తేనే నెక్స్ట్ మనీ మరి చాలా పథకాలు మనందరికీ వస్తాయని కోరుకుంటున్నాను. ఒకే ఒక ఇది మన కూటమి ప్రభుత్వం తరపున బీజేపీ అధ్యక్షులు గారికి, మనకి జనసేన అధ్యక్షుల గారికి నా యొక్క నమస్కారాలు. మన మహిళా మండలి అధ్యక్షులకి కూడా నా యొక్క నమస్కారాలు. సో కాబట్టి మనందరం కలిసికట్టుగా ఉండి ఒక తాటిపైకి వచ్చి అన్ని ముందుకు తీసుకెళ్తే నా వంతు మీకు కృషి చేస్తానని చెప్పి మాటిస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు.